Hello friends,
Hello friends, welcome to my channel. Nenu mi ammulu. So అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం.
అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్.
అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇదైతే మార్నింగ్ మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసినాం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా మా డాడీకి ఈరోజు అయితే హాలిడే ఉంది. మా డాడీకి అయితే ఈరోజు డ్యూటీ లేదు, అందుకని మా డాడీ అయితే ఇంట్లోనే ఉండు.
సో పొద్దు నుంచి గొడవ పట్టుకుంటారు ఫ్రెండ్స్, ఎందుకంటే టిఫిన్ కాడ అని వాళ్ళ డాడీ ఒక పార్టీ అట, ఈమెను ఒక్కదాన్ని ఒకటి చేసిర్రు.
ఇప్పుడు లేడు ఇంట్లో. తెలుసా, నేను రెండే ఫైన్ బిస్కెట్లు తిన్నాను. వాళ్ళు కర్రీ అన్ని నాకు ఇచ్చి వాళ్ళు మంచిగా తీసుకుర్రు.
మళ్ళీ ఇప్పుడైతే వాళ్ళు బయటకు వెళ్ళిర్రు. ఏమంటారు, మేము ఫోన్ రిపేర్ చేయించుకోవడానికి పోతున్నాం, మేము బయటకు పోయి మేము పూరి తినొస్తాం,
మేము దోశ తినేసేస్తాం దోశ తినేసేస్తాను. నాకు ఎంత కోపం వస్తుంది, నాకు ఇప్పటికి ఎంత కోపం ఉంది తెలుసా.
మేము జ్యూస్ తాగొస్తాం అనేసి అయితే ఇద్దరు వెళ్ళిపోయారు.
అందుకనే అందుకని నేను అందుకని మా అమ్మ అయితే నాకు అయితే ఒక మంచి ప్లాన్ చెప్పింది.
పాప మా Ammulu అయితే ఒకదాన్ని వదిలిపెట్టిర్రు. సపోర్ట్ చేస్తున్నా.
ఆ ప్లాన్ ఏంటంటే, ఇగో డాడీ మా హనీ మా డాడీ మా పాత ఫోన్ ఉంది, ఇంకొకటి ఇంకొకటి ఉంది రెడ్మీ.
ఇంట్లో ఇంట్లో ఒక పాత ఫోన్ ఉండే, మా ఆయన ఎప్పటి నుంచో రిపేర్ చేపి రిపేర్ చేపి వన్ మంత్ నుంచి అడుగుతుంది. సో ఈ రోజు వాళ్ళిద్దరు ఒక్కటై ఫోన్ చేపించుకోనికి అయితే వెళ్ళిర్రు, చూద్దాం అనేసి ఫోన్ అయితే షాప్కి తీసుకెళ్ళిర్రు.
నేను ఇప్పుడైతే వాళ్ళిద్దరు రిపేర్ చేయించుకోవడానికి పోయిర్రు.
ఎంత అవుతుంది ఏందనేది అయితే కనుక్కొని వస్తారంట. వాళ్ళు వచ్చేలోపు మేము ప్లాన్ చేసినాము. నేనే ఒక ఐడియా ఇచ్చిన మా అమ్ములకి. పొద్దు నుంచి నైట్ నుంచి అసలు నైట్ గిట్ల సతాయించారు, పొద్దు నుంచి ఇట్లా వాళ్ళిద్దరు ఒకటై మా అమ్ముల్ని బాగా డామినేషన్ చేస్తారు.
ఇప్పుడు షాపుకి పోయి గుడ్లు అయితే
సో అందుకోసం ఏంటంటే డాడీ మీద ఒక ప్రాంక్ చేయరా అంటే ఏం చేయాలి మమ్మీ అంటే నాకు ఒక ఐడియా వచ్చింది. సో డాడీ వాళ్ళు వచ్చేలోపు మనం బ్లాగ్ స్టార్ట్ చేద్దాం, వాళ్ళకి తెలియకుండా వీడియో అయితే తీద్దాం. డాడీ మీద అయితే ప్రాంక్ చేయొద్దు, డాడీ మీద రెండు రెండు మూడు గుడ్లు కొట్టు అని చెప్పిన.
రెండు గుడ్లు కొడతారు, రెండు.
పాపం మా Ammulu ఎప్పుడు షాప్కి వెళ్ళింది, ఈ రోజు వాళ్ళ డాడీ మీద రివెంజ్ తీసుకోనికైతే షాప్కి వెళ్ళి మరీ ఆ గుడ్లు తీసుకొచ్చింది ఫ్రెండ్స్.
ఎప్పుడు పోదా అంటున్నావు ఏందో, నేను పోయినా ఏ పోయినా సరే సరే
పో చాలా రోజుల నుంచి అయితే పోతలేదు మామూలుగా. ఎప్పుడైనా మా ఇంట్లో పాలైనా ఏదైనా కావాలంటే మా ఆయన తీసుకొస్తుంది, తక్కువ ఎప్పుడో నెలకు ఒకసారి గుడ్లు గిట్ల తీసుకొచ్చింది.
సరే ఏ నేను కూడా పోతా అప్పుడప్పుడు. సార్ ఇప్పుడైతే ఫైనల్గా గుడ్లు అయితే తెచ్చేసినాం. ఇప్పుడు వాళ్ళ కోసమే వెయిటింగ్ వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ వాళ్ళు రాగానే ఒక్కటి ఇంకొకటి మూడు గుడ్లు కొడతాం.
ఇక చూద్దాం వాళ్ళు వచ్చేలోపు మేమైతే బ్లాగ్ స్టార్ట్ చేసి పెట్టినాం. అలాగ అస్సలు తెలియదు మేము ఏం ప్రాంక్ చేస్తున్నాం అనేది అయితే. ఇవాళ పటా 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 గుడ్లు మాత్రం పడతాయి. హనికి ఒకదానికైనా డాడీకి ఒకదానికి హనికి గిట్ల కొడతావా?
అనికొకటి కొడతాం. మస్తు ఓవర్ చేస్తుంది. ఏమంటుంది తెలుసా, ఏ ఏమంటుంది తెలుసా, రేపు నేను ఫైన్ బిస్కెట్ తెచ్చుకుంటా, రేపు నేను ఐస్ క్రీమ్ తెచ్చుకుంటా, నేను ముందు రుచుకుంటూ రుచుకుంటూ తింటా అన్నది.
ఏ వద్దు తీ మళ్ళా
అందుకనే పొద్దుగాల అన్నికి ఒకటి కొడదాం, డాడీకి రెండు కొడదాం.
పోన్లే డాడీకి అయితే కొడదాం. ఏ వద్దులే, ఆయనకి కొడితే మళ్ళీ ఇప్పుడు అంతా నేనే రుద్ది రుద్ది స్నానం పోయాలి, తల స్నానం. అది నా బాధ, నాకు పని ఉంది ముందే, ఇంకా నేను ఇల్లు తుడవాలి, వంట చేయాలి.
సరే
ఏ గుడ్లు గుడ్లు పెడుతున్నా అది వచ్చేలోపు. ఇక నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఇల్లు తుడువు Ammulu నాని.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు చూడండి మా డాడీ మీద రెండు గుడ్లు కొడతా.
Ammulu ఫ్రెండ్స్ ఇప్పుడే వచ్చిర్రు.
ఫ్రెండ్స్ అరే ఏం ఎట్లా చేద్దామే, నువ్వు వీడియో తీస్తావా?
నేను అడుగుతా, నేను వీడియో తీస్తా. ఫోన్ అయిందా అని ఎంత డబ్బులు అదని అడుగుపా.
Ammulu భయం అవుతుంది.
సాటి పట్టుకో, ఇంకా పట్టుకో. హాయ్ చూడు, ఆగు మాట్లాడి. ఏయ్ ఫోన్ అయిందా?
ఫోన్ చేస్తాను అయిపోయినా.
ఎంత అన్నాడు?
వెయ్యి రూపాయలు
వెయ్యి రూపాయలా?
అయిందా?
కాలే ఇచ్చిన పైసలు
ఇచ్చేసి వచ్చిరట. ఫోన్ ఇచ్చి వచ్చిర్రా?
కాదు, త్రీ ఫిఫ్టీ.
త్రీ ఫిఫ్టీకి అవుతుందా?
బటన్ ఒక్కటే వేయిందంట.
సైడ్ బటన్ పోయిందటనా? ఏ మా నీకు పాత ఫోన్ రిపేర్ అవుతుంది. అమ్ము డాడొస్తుండు, హాయ్ చెప్పు.
Hai friemds,
ఏమన్నారు రిపేర్కు?
చేస్తాము థౌసండ్.
ఎంత అన్నాడు? వెయ్యి రూపాయలా? బటన్ ఒకటే పోయింది, త్రీ హండ్రెడ్ అన్నాడట కదా. నిజం చెప్పుర్రి. నీ మెంటల్ ఇంట్లో పడ్డది కదనే. ఇంట్లో Ammulu ఇగో ఆగలే పానం నీకు, ఇగో పానం ఆగలే.
మళ్ళీ ఏడ చూస్తాడో, ఏడ ప్లాన్ రివర్స్ అవుతుంది అని పట్ట పట్ట కొట్టేసారు.
కాదు,
పొద్దు నుంచి మా Ammulu ఒక్కదాన్ని చేసి మీరు ఇద్దరు ఆట ఆడుకున్నారు కదా.
నువ్వు షాపు పోతా అంటే నేను ఏమనుకున్నా, షాప్
ఆ ఎప్పుడు కొంది షాపుకు పోయింది ఆమె, గుడ్లు మరీ తెచ్చింది అని తెలియదు,
అని నువ్వు కూడా వచ్చి
నాకు తెలియదు.
అని అస్సలు తెలియదు. మంచిగా ఉందా ప్రాంక్? మంచిగా ఉందా? ఆ ఫోన్ తీసు, అని ఫోన్ తీసుకోపో మెల్లగా పోయి. ఫోన్ మీద అడగల ఇంత ఫోన్ ఇటీ.
ఇది తీసుకొని
అవేంటి, అదేంటిది? రేషన్ కార్డా?
రేషన్ కార్డు కింది ఉయ్యాల, కింది
కప్పు
రేషన్ కార్డ్ కాడ లైన్ తక్కువ ఉంది ఇప్పుడు.
కింది ఉయ్యాల, ముఖం
నేను మొత్తం మొత్తం నీకు నాకు పూసిన అనుకో.
ముఖం ఉయ్యాల.
అని నువ్వు బతికిపోయినా నీకు గిట్లా కొడదాం అనుకున్నాం కానీ పోనీ పాపం అని ఊరుకున్నాం.
కాదు, రేషన్ కార్డ్ కాడ మంది మంది
ఎందుకంటే
నేను రేషన్ షాప్ కాడికి పోదామనుకున్నా, మంది లేదు.
తక్కువ పోదామంటే సబ్మిట్ గుడ్డు మంచి. ఇప్పుడు రేషన్ కార్డ్ బియ్యం మేము ఎందుకు పోతారు?
సాయం చేసుకొని పోతాడు.
పోవే పోవా
ఎందుకు
పోకు.
నువ్వేమో అనుకున్నావు, నువ్వు షాప్ పోతున్నావు అంటే నేను ఏదో అనుకున్నా, ఏదో చేద్దామని చేసింది.
ఎట్లుంటుంది మనతోనే.
పాపం
మరి అని
డాడీ? నెక్స్ట్
ఇంకోసారి మాతోటి పెట్టుకురు అడుకో బిడ్డ.
అటు అటు అదే అంత దొక్కపులే. కానీ Ammulu కొట్టిందాన్ని కొట్టినావు కానీ ఇంట్లో అంతా పడ్డది మనకే.
చూసుకో బిడ్డ,
ఇప్పుడు మళ్ళీ పెద్ద పని అయిపోయింది.
నేనే తుడుచుకుంటా, నేను తుడుస్తా, నేను
నెక్స్ట్ బిడ్డ.
ఎలా ఇప్పుడు ఎట్లా అడగాలి, ఏం కదా నాకు
తుడుస్తా.
అడగ
నువ్వు
అర్థం కాదు.
అడిగిగా
అడగా ఇక నువ్వు పెద్దగా అడిగినట్టు మాట్లాడుతుండు, మళ్ళీ మనమే అడుక్కునేది.
అది తీసే, అది బ్యాగ్ అటు పడేసి ఇక.
ఎట్లుంది పొద్దుగాల ఎట్లా
ఏ
ఆగు ఆగు ఆగు, తమిళని ఫోటో తీస్తా ఒకటి.
చేసిర్రు? మంచిగా ఉందా? సమ్మగా ఉందా?
ఇట్రా ఇట్రా
కమ్మగా ఉందా? ఒక గుడ్డు తెప్ప ఇట్లా పెడదా.
యాక్షన్.
ఎట్లుంది?
డాడీ
ఏయ్ ఆమెను ఒక్కదాన్ని చేస్తావు పొద్దు నుంచి పాపం అని ఆమె.
డాడీ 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 డాడీ
నేనేం చేసినా ఏమన్నా?
మీ ఇద్దరు ఒక్కటే, ఆమెను ఒక్కదాన్ని ఒకటి చేస్తారు.
పూస్తావా? పూస్తావా? పూస్తావా?
భయపడిస్తున్నా భయపడిస్తున్నా.
పూస్తావా? పూస్తావా?
పోయి
పూస్తావా?
ఇప్పుడు నీళ్ళు వస్తే గబ్బు గబ్బు అవుతుంది అంత
పోయి బిడ్డ, పోయి పోయి బిడ్డ, పోయి
వాసన వస్తుంది. కటన్ల మీద పడ్డదా?
లైజాలు వేసాడు.
అంతా పడ్డది.
ఏ కటన్ల మీద వల్లే.
ఉంది కదనే.
నేను ఖరాబైన చీకుట్లు వేస్తారు చూడు, అవి కొడతా బిడ్డ మీకు.
కొట్టు కొట్టు, నువ్వు ఎన్నైనా కొట్టు. నేను ఈడ కొట్టు, ఈడ కూర్చొని కొట్టించుకుంటా. నువ్వు ఎన్నైనా కొట్టు, నేను కొట్టించుకుంటా.
నేను అట్లా కొట్టా, నీకు మంచిగా రెడీ అయినా.
చీగా చూడండి ఫ్రెండ్స్ బాల్కనీ మొత్తం.
సరే రెడీ అయినప్పుడే సరే కొట్టు, మళ్ళీ కొత్త డ్రెస్ నువ్వే ఇప్పియాలి చెప్తున్నా.
ఛీ కాదమ్ములు కొడితే కొట్టినావు కానీ
కొట్టు, నువ్వు కొట్టి, నువ్వు ఎన్ని కొడితే అన్ని తీసుకుంటా నేను.
అది ఏంది ఏంది
అంతా ఇంట్లో ఏందమ్ములు ఇగో.
తూడుకున్నా మళ్ళీ లోపలికి వస్తే మళ్ళీ సోఫాల మీద వాడదా, అందుకనే బయట ఉన్నప్పుడే నాకు భయం అయింది కదా కొట్టేసిన.
అచ్చా
ఏ ప్లాన్ వేసిండ్రా అని పెద్ద ప్లాన్.
భయం అయింది మళ్ళా లోపలికి పోతే మళ్ళీ రివర్స్ అవుతుందేమో అని డాడీ అది చూసి మాట్లాడగా పట్ట పట్ట పెట్టేసిన.
నెక్స్ట్ పెండ వచ్చి పెండ వచ్చి నీళ్ళ కలిపి ముఖం మీద వేస్తుంది.
అంతేనా?
అంత సీన్లే పోయి దాని తర్వాత నేను కూడా చూపిస్తాను నేను అంటే.
ఎట్లుంది?
సో ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వ్లాగ్. మా ఈరోజు మా డాడీ ఇంట్లో ఉన్నందుకు
నాకు నేను ఏదో పని మీద డ్యూటీ లేదని నేను రేషన్ షాప్ పోదామని నేను వచ్చిన, మందు లేరని నేను కార్ తీసుకు మళ్ళీ సంచి తీసుకోమని వస్తే నువ్వు ఈ పని చేస్తావు Ammulu?
కొట్టిన
అవు మళ్ళా చేస్తా. పొద్దున ఎట్లా చేసి నన్ను
ఏం చేసి నేను ఏం చేసిన చెప్పు?
అన్ని ఫైవ్ బిస్కెట్లు తిన్నారు, నాకు రెండే రెండు ఇచ్చారు.
రెండు ఇచ్చిన
రెండా బాబా బాబా ఆరు ముందు పెట్టుకుంది.
అవు మళ్ళా, ఓ అవు మళ్ళా, అవు మళ్ళా రెండు రెండు తిన్నా నేను, మూడు అట్లనే
ఆరు
ఇక చాలు చాలు ఇక ఏదో
ఉన్నాయి.
పైన బిస్కెట్ ప్యాకెట్ ముందే ముందు
రివెంజ్ ప్లాన్ చేసింది, వేసేసింది, అయిపోయింది.
ఈరోజు మా డాడీ డ్యూటీకి పోయినందుకు ఇట్లనైతే రెండు గుడ్లు అయితే కొట్టినా మంచిగా.
మంచి ప్లాన్,
నాకైతే ఇప్పుడు ఫుల్ హ్యాపీగా ఉంది,
మంచిగా ఉంటుంది.
అది తీసి
గుడ్డు కొడితే హెయిర్ సిల్క్ అవుతుంది మంచిగా.
మంచిగా రివెంజ్ తీసుకున్నా.
డాడీ అది తీసి ఇట్లా ముఖం మీద.
ఏ పోరా నాకు.
వేస్తారు వేస్తారు, ఇది తీసుకుని కొడతా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
మా వీడియో ఎట్లుంది ఫ్రెండ్స్? మా ప్లాన్ ఎట్లుంది?
బాయ్. మా వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి.
బాయ్ చెప్పు.
బాయ్.
Bye friends. ఎందుకు?